బల్ల పైన మనం కంపడే బులుగు బటన్, కానీ బల్ల కింద ఒక ఎర్ర బటన్ ఉంటుంది. ఆ బులుగు బటన్ నొక్కుతాడు, అకౌంట్లో పది రూపాయలు పడుతుంది. కానీ అదే క్షణం ఎర్ర బటన్ నొక్కుతాడు, అకౌంట్ నుంచి వంద రూపాయలు ఉష్ణ పోతుంది. ఎలా పోతుందో చెప్పాలి కదా. తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచి బాధుడే బాధుడు, మూడు సార్లు ఆర్టీసీ ఛార్జీలు పెంచి బాధుడే బాధుడు, ఇంటి పన్ను పెంచి బాధుడే బాధుడు, చెత్త పన్ను పెంచి చెత్త పన్ను పెంచి పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధర పెంచి, క్వార్టర్ ధరలు క్వార్టర్ బాటిల్ ధరలు పెంచి, ఇంకా కటింగ్ మాస్టర్ అన్నా కదా, అన్న క్యాంటీన్ కట్, పండగలకి ఇచ్చే కానుకలు కట్, పెళ్లి కానుకలు cut, school fee reimbursement cut, విదేశీ విద్య కట్, ఆరు లక్షల వృద్ధులకి ఇవ్వాల్సిన pension cut, drip irrigation cut, input subsidy cut, ఇట్లా చెప్పుకుంటా పోతే వంద సంక్షేమ కార్యక్రమాలు కట్ చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఈ సైకో ముఖ్యమంత్రి జగన్. ప్రజలు పడుతున్న కష్టాలు చూసాం. ఉరవకొండలో కూడా నేను పాదయాత్ర చేశా. ప్రజలు పడుతున్న కష్టాలు తెలుసుకున్న తర్వాత అటు పవన్ అన్న చంద్రబాబు గారితో చర్చించి బాబు సూపర్ సిక్స్ హామీలు ఇస్తాం జరిగింది. దాంట్లో మొదటి హామీ, తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడిన మొదటి ఐదు సంవత్సరాలు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. ఉద్యోగాలు వచ్చే వరకు నిరుద్యోగ భృతి కింద మూడు వేల రూపాయలు అందిస్తాం. రెండో హామీ, స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థి తల్లిదండ్రుల అకౌంట్లో ప్రతి ఏడా పదిహేను వేల రూపాయలు ఇస్తాం. అంటే సంవత్సరం అంటే ఒక్క బిడ్డ ఉంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేల రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుంది. ఇంకా రైతులు ఆదుకునేదానికి ప్రతి రైతుకి ప్రతి ఏడా ఇరవై వేల రూపాయలు ఇచ్చి ఆర్థిక సాయం ఇచ్చి ఆదుకునే బాధ్యత కూడా మన ప్రభుత్వం తీసుకుంటుంది. ఇంకా నాలుగో హామీ, ప్రతి ఇంటికి ప్రతి ఏడా ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు కూడా మన ప్రభుత్వం అందించబోతుంది. ఇంకా ఐదో హామీ, పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు కలిగిన మహిళలకి ప్రతి నెల పద్దెనిమిది వంద పదిహేను వందల రూపాయలు ఇస్తాం. అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదు సంవత్సరాల్లో తొంభై వేల రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుంది. ఇంకా ఆరో హామీ ఏంటబ్బా? ఆరో హామీ ఏంటి? మహిళలు బస్సులు, ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే హక్కు కూడా మన ప్రభుత్వం కల్పించబోతుందని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా.